దేశవ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు వ్యాపించాయి. కాగా ఈరోజు జార్ఖండ్లో విడిగా ఉన్న ప్రదేశాలలో, జులై 5 వరకు ఒడిశా, బీహార్, మధ్యప్రదేశ్, ఛత్తీస్ గఢ్ లలో విస్తారంగా భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ సూచించింది. చండీగఢ్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, కొంకణ్ గోవా, మధ్య మహారాష్ట్ర, పంజాబ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, విదర్భలలో ఈరోజు ఇలాంటి పరిస్థితే ఉంటుందని సూచన. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, పశ్చిమ బెంగాల్, సిక్కింలలో ఈరోజు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ సందర్భంగా IMD DG doctor Mrutyunjay Mohapatra ఆకాశవాణితో మాట్లాడుతూ.
एक लो प्रेशर एरिया उत्तर पश्चिम बंगाल की खाड़ी में केंद्रीभूत है और मानसून ट्रफ इसका नॉर्मल पोजीशन के आसपास है और इसकी वजह से कंट्री में specially central India, west coast, north west India में अगले 2-3 दिन के लिए अच्छा बारिश के साथ साथ कहीं कहीं heavy to very heavy rainfall होने का संभावना है।